సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో మీనాక్షి నటరాజన్కు మొక్కను అందజేస్తున్న ముఖ్యమంత్రి తదితరులు. పదవుల ప్రయారిటీ పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్న వారికే ప్రాధాన్యం అంటూ వార్త. మూడు కేటగిరీలుగా కాంగ్రెస్ నేతల విభజన, వీటి ఆధారంగానే పోస్టులు క్లారిటీ వచ్చిన క్లారిటీకి వచ్చిన మీనాక్షి నటరాజన్ నెలాఖరులోగా పీసీసీ కార్యవర్గం, జిల్లా అధ్యక్షుల ఎంపిక, వచ్చే నెలలో జిల్లాల పర్యటన, ప్రతి లోక్సభ సెగ్మెంట్కు పీఏసీ. కాంగ్రెస్లో పదవుల పందేరానికి అర్హులైన వారి జాబితాను సిద్ధం చేసేందుకు పెద్దలు ప్రణాళికలు రచిస్తున్నారు. ఎవరికి పదవులు ఇవ్వాలని, ఏ ప్రాతిపదికన ఇవ్వాలనే దానిపై క్లారిటీ వచ్చినట్టు తెలిసింది. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన వారికి, పార్టీ వెంట ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు. దీనిలో భాగంగా పార్టీ నాయకులను మూడు కేటగిరీలుగా విభజించారు. దీనికి అనుగుణంగా కసరత్తు చేయనున్నారు. మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఒక గ్రూపు, వీళ్ళు ఏ గ్రూప్కి వస్తారు. ఎన్నికలకు ముందు ఇతర పార్టీ నుంచి వచ్చిన వారంతా మరో గ్రూపు, కాంగ్రెస్ పవర్లోకి వచ్చాక పార్టీలో చేరిన వారిది ఇంకో గ్రూప్గా విభజించాలని నిర్ణయించాలని తెలిసింది. రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఈ విషయంలో తనదైన శైలిలో ముందుకెళ్లారు. ఇప్పటికే వరుస భేటీలు, సమీక్షలు నిర్వహిస్తున్న నటరాజన్ పార్టీ ప్రభుత్వం మధ్య అంతరాన్ని తొలగించాలని భావిస్తున్నారు. ఇంకా కేటగిరీలు ఇలా అంట, ముందు నుంచి కాంగ్రెస్లో కొనసాగుతున్న వాళ్ళు వీళ్ళు ఏ కేటగిరీలో ఉంటారు, అదే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ వాళ్ళు ఏ కేటగిరీలో ఉంటారు. అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీలో చేరిన వాళ్ళు అని అంటే ఇంకా ఎమ్మెల్యే టికెట్లు డిసైడ్ అయిన తర్వాత అప్పుడు బీఆర్ఎస్లో ఉన్న వ్యతిరేకంగా వాళ్ళపైన వ్యతిరేకత కానీ వాళ్ళ పద్ధతులు నచ్చక, ఎమ్మెల్యేలు అంటే నచ్చక కొత్తగా వచ్చే మంచి వాళ్ళని గెలిపించుకుందామని కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు, అంటే ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల ముందు వచ్చిన వాళ్ళు కేటగిరీ ఇంకా బి కేటగిరీ అనుకోండి. ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా అరే మనకు రేపు అధికార పార్టీ లేకపోతే మన పనులు నలవే, మనం కాంట్రాక్ట్లు చేసుకోలేం, పోలీస్ స్టేషన్ దందాలు చేసుకోలేం, భూమి సెటిల్మెంట్లు చేసుకోలేం, అధికార పార్టీలో ఉంటే అధికారులను బెదిరించుకోవచ్చు, పోతే సీట్ వేసుకొని కూర్చోవచ్చు అనుకునేటోళ్ళు ఉన్నారు కదా. ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత ఇంకో వచ్చిన వాళ్ళు మూడో కేటగిరీ అంట. ఈ మూడు కేటగిరీలలో ఏం చేస్తారంటే నామినేటెడ్ పదవులు వచ్చినప్పుడు ఇంకా ఎవరెవరికి ఇవ్వాలనే దానిపైన మొదటి ప్రాధాన్యత ఉన్న వాళ్ళకు, ఏ కేటగిరీ ఉన్న వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉంటాయి. తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన వాళ్ళకు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మూడు కేటగిరీలను ఎవరు చేసినారంటే ఇక్కడ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు ఈ విధంగా తీయడం జరిగింది. ఒక